అందరికీ నమస్కారం. ఈ రోజున విజయదశమి రోజున మరి మన అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. విజయదశమితో పాటుగా మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి మాజీ ప్రధానమంత్రి గారి పుట్టినరోజు. ఈరోజు చాలా విశేషమైన రోజు. మరి ఇలాంటి రోజున ఈ నియోజకవర్గం మొత్తం కూడా పాడి పంటలతో అభివృద్ధి పదంలో నడవాలని, అదేవిధంగా గాంధీ గారు చూపెట్టినటువంటి బాటలో, శాస్త్రి గారు చూపెట్టినటువంటి ధైర్య సాహసాలతో ఈ ప్రభుత్వం ముందుకు పోవాలని, చంద్రబాబు నాయుడు గారికి మరి వారి ఆశీస్సులు అందజేయాలని, అమ్మవారి ఆశీస్సులు అందజేయాలని, అదేవిధంగా మన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు నేతృత్వంలో ఈ నియోజకవర్గం అందరూ కూడా సంతోషంగా కలిసిమెలిసి ఉండి పాడి పంటలతో అభివృద్ధి చెందాలని ముందుగా ఆ అమ్మవారిని కోరుతూ ఉన్నా. ఈ సందర్భంగా ఈ రోజున మహాత్మా గాంధీ పటం దగ్గర మన మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు నా మీద, అదేవిధంగా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారి మీద, ఈ ప్రభుత్వం మీద అనేక ఆధారాలు లేనటువంటి నిందా శాపనార్థాలు కూడా పెట్టడం జరిగింది. ఎందుకు చెప్తున్నా అంటే, ఏదైనా స్పష్టత ఇవ్వమని నేను పదే పదే అనేక సందర్భాల్లో మిత్రులు, ప్రెస్ మిత్రుల ద్వారా కానీ, లేకపోతే వేరే నేను ఒకటే మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు కానీ ఆ బ్రహ్మనాయుడు గారిని కూడా కోరుతా ఉంటా, నువ్వు ఏదన్నా ఆరోపణ చేసేటప్పుడు స్పష్టంగా ప్రభుత్వం మీద కావచ్చు, చీఫ్ విప్ గారి మీద కావచ్చు, మా మీద కావచ్చు, స్పష్టతతో కూడినటువంటి ఆరోపణలు చేయండి. ఎక్కడన్నా లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకుంటామని అనేక సందర్భాల్లో చెప్పాం. కానీ ఆయన మాత్రం ఆ మోటా ధోరణి మారదు, ఆ శాపనార్థాలు మారవు, ఆ అక్కసు మారదు. పొద్దున ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ప్రెస్ మీట్ అని కూడా అన్నది గాంధీ గారికి నివాళులర్పిస్తూ, ఆ సందర్భంగా గాంధీ గారు లేకపోతే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈ ఈ కార్యక్రమాన్ని వదిలేసి వ్యక్తిగత నిందారోపణలు మా మీద, చీఫ్ విప్ గారు ఆంజనేయులు గారి మీద ఆయన ఆరోపణలు చేయడం జరిగింది. ఇది ఎంత హాస్యాస్పదం, ఎంత జుగుత్సాకరం. మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలండి. ఇప్పుడు కూడా చెబుతున్నా, డెబ్బై ఏళ్ళ వయసు వచ్చింది, రెండు సార్లు స్టంట్లు వేయించుకున్నావు, ఎందుకయ్యా అంత ఆవేశం? మరి నీ నటన పాడు కానీ, నీ నటన, నీ ఆవేశం, నీ మూర్ఖత్వం, నీ అమాయకత్వం, నీ దుర్మార్గం, ఎన్ని మాటలు ఎన్ని భాషలు మాట్లాడాలి నీ గురించి? పదే పదే వ్యక్తిగత నిందారోపణలు మాట్లాడితే అభివృద్ధి గురించి మాట్లాడు, లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి లోటుపాట్ల గురించి మాట్లాడు, లేదా పేద ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, లేకపోతే వారికి సంబంధించినటువంటి వ్యక్తిగతంగా ఏమన్నా వాటి కార్యక్రమాలు వాటి గురించి మాట్లాడాలి. కానీ ఎంతసేపు ఉన్నా నీ వ్యాపారం, నీ వ్యాపారం, నీ ఇసుకంటడు, నీ చేపలు అంటాడు, ఏంటి అసలు నువ్వు మాట్లాడేది చెప్పు ఒకసారి. నిజమే, నేను నేను ఎన్నో అనేక సందర్భాలు చెప్పి ఈ రోజు కూడా చెబుతున్నా, గత యాభై సంవత్సరాల నుంచి మా తండ్రి మక్కెన చంద్రరామయ్య గారు చేపల వ్యాపారం అన్నమాట వాస్తవం. అది ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. యాభై సంవత్సరాల నుంచి మాకుంది. సొసైటీల ద్వారా పెట్టుబడి పెట్టి వారి దగ్గర సరుకు తీసుకొని వారికి డబ్బు చెల్లించి మేము వ్యాపారం చేస్తున్నాం. ఇది జగమెరిగిన సత్యం, ఇందులో దాచుకునేది ఏం లేదే. అది పెదకంచెల కావచ్చు, లేకపోతే ఇంకొక ఇంకొక చెరువు కావచ్చు. మా నాయన గారు ఉన్న రోజుల్లో బ్రహ్మాండ వ్యాపారాలు చేశారు. ఆయన స్వర్గస్థులైన తర్వాత నేను పూర్తిగా వ్యాపారం తగ్గించుకున్నా. ఆయన ఇచ్చినటువంటి దాన్ని వ్యవసాయంతో పాటు ఆ వ్యాపారాన్ని కూడా కొనసాగిస్తున్నా. మహానుభావుడు నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నీ పక్కన నేను చేరిన తర్వాత ఆ ఉన్న వ్యాపారం కూడా పక్కకు పోవడం జరిగింది. ఇది నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నాదైతే ఓపెన్ చేపల వ్యాపారం మాకుంది. సొసైటీల ద్వారా కానీ పంచాయతీల్లో కానీ మేము వారి డబ్బు చెల్లించి ఆ గ్రామ అభివృద్ధికి దేవాలయాలకు కానీ ఆ గ్రామంలో పేదవారికి సొసైటీ సభ్యులు ఉంటే వాళ్ళకి ఇస్తాం, లేకపోతే పేదవారు ఉంటే వాళ్ళకి చేపలు ఇస్తాం, ప్రభుత్వానికి లీజులు కడతాం, వారి ద్వారా వారికి పెట్టుబడి పెట్టి వాళ్ళు చేపలు వచ్చినప్పుడు వారి దగ్గర మేము కొనుగోలు చేసుకుంటాం. ఇది వాస్తవం. సరే, ఇప్పుడు నువ్వు అన్నావు కాబట్టి నేను అనక తప్పదు. అసలు నీ వ్యాపారం ఏంటా? ముప్పై ఏళ్ల క్రితం నీ బ్రతుకేంటి? ఒక లారీ క్లీనర్వి, ఏలు ముద్రగాడివి. నేను కూడా అంటున్నా, నువ్వు ఖచ్చితంగా ఏలు ముద్రగాడివి, నువ్వే చెప్పినావు. నువ్వు లారీ క్లీనర్గా నీ, నీ బ్రతుకు ఆరంభించిను, ఆ తర్వాత లారీ డ్రైవర్ అయిను, అప్పలను స్మగ్లింగ్ చేసి చెక్ పోస్టుల దగ్గర మనుషులను తొక్కిచ్చినట్టు చరిత్ర నీది. రా, ఏ గుళ్ళో అయినా కొబ్బరికాయ కొడదాం, నీ చరిత్ర అది. ఆ కప్పల స్మగ్లింగ్ ద్వారా వచ్చిన డబ్బులతో క్యాష్ గంట లారీ కొనుక్కొని ఆ లారీ ద్వారా సంపాదించినటువంటి స్మగ్లింగ్ చేస్తూ సంపాదించిన డబ్బులతో ఆరు రూపాయల వడ్డీకి మనీ ఫైనాన్స్ పెట్టి పేదల జలగలాగా పీకినటువంటి వ్యక్తి నువ్వు. నువ్వు ఆరు రూపాయల వడ్డీకి మనీ ఫైనాన్స్ ఫైనాన్స్ నర్సాపేట పెట్టావా లేదా? నేను నిరూపిస్తా. నువ్వు ఫైనాన్స్ పెట్టావు, ఫైనాన్స్లో ఆరు రూపాయల వడ్డీకి తిప్పావు. నువ్వు మా గురించి మాట్లాడేది? స్మగ్లింగ్ చేస్తూ కప్పల్ని ఆరు రూపాయల వడ్డీకి మనీ ఫైనాన్స్తో తిప్పుతూ ఆ తర్వాత పాల వ్యాపారంలోకి వచ్చి నువ్వు. అసలు నీ బ్రతుకేంటి? నువ్వు పాల వ్యాపారంలో కాలు పెట్టినప్పుడు నేను ఎంపీపీగా ఉన్నా, నేను జడ్పీటీసీగా ఉన్నా. అసలు నీ రాజకీయ బ్రతుకేంటి? నేను ఇరవై ఏళ్ళకి సర్పంచ్ అయిన వ్యక్తిని, ఇరవై ఐదేళ్లకి ఎంపీపీనైనా, ఇరవై ఎనిమిది ఏళ్ళకి జడ్పీటీసీ అయినా, ముప్పై రెండేళ్లకి ఎమ్మెల్యేగా పోటీ చేశా, ముప్పై ఏడేళ్లకి ఎమ్మెల్యేనైనా, పదేళ్లు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశా. ఈ రోజున ఉమ్మడి జిల్లాకి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నా. నాది తెరిచిన పుస్తకం. నీలాగా నేను వేల కోట్లు ఉన్నాయి వేల కోట్లు ఉన్నాయి ఏ రోజు నేను అహంకారంతో మాట్లాడేది? నువ్వు మాట్లాడితే నేనేదో వందల కోట్లు సంపాదించాను చేపల వ్యాపారంలో రాజకీయాలు అంటున్నా, ఏదో ఒక వంద కోట్లు నా యావదాస్తి మొత్తం నీకు రాసిస్తా. నేను, నా భార్య, నా కుమారుడు, నా కుటుంబ సభ్యులు మొత్తం కూడా నా యావదాస్తిని పబ్లిక్ నేను రాసిస్తా. ఒక వంద కోట్లు నాకు ఇవ్వయా? నేను ఒక రైతునయ్యా. ఈ రోజుకి నేను ధైర్యంగా చెబుతున్నా, రా, నాకు ఆవులు ఉన్నాయి, నేను ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నా. నీలాగా దొంగ మాటలు చెప్పను నేను. నేను వ్యవసాయం చేస్తున్నా, అంతో కొంత వ్యాపారం ఉంది. నేను గర్వంగా చెబుతున్నా, ఈ రోజున ఈ వినుకొండలో ఉండి నేను రాజకీయాలు చేస్తున్నా. నేను పుట్టినప్పటి నుంచి నీలాగా ఎక్కడో పోయి నర్సాపేటలో ఉండి వారానికి పది రోజులకు ఒక రోజు వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి నేనున్నా అని చెప్పుకునే సంస్కృతి నాది కాదు. నేను వ్యాపారం యాభై ఏళ్ళ నుంచి చేస్తున్నా. నేను లాగులు వేసుకున్నప్పటి నుంచి వ్యాపారంలో ఉన్నా. చేపలకే పెట్టుబడి పెడతాం, కొనుగోలు చేస్తాం. నీలాగా మధ్యలో లారీ క్లీనర్గా, లారీ డ్రైవర్గా స్మగ్లింగ్ చేయలేదు. నీలాగా పాల పాల శ్రమని, ఆడవారి శ్రమని నేను దోసుకోలేదు. నీలాగా వేల కోట్లు నేను సంపాదించలేదు. నేను ఈ రోజు కూడా మధ్యతరగతి రైతులానే ఉన్నా. నేను ఎమ్మెల్యే చేయొచ్చు, ఇంకా పదవులు చేయొచ్చు, కానీ నేను సామాన్యులాగానే ఉన్నా. కానీ నీలాగా నేను వేల కోట్లు నేను సంపాదించలేదు. ఎవరి దగ్గర నేను కబ్జాలు చేయలేదు. నీకేదన్నా ఉంటే రా, నీ ఐదేళ్లలో నువ్వే అభివృద్ధి చేసావు, నా ఐదేళ్లలో నేను అభివృద్ధి చేసావు, కూర్చుందాం, మాట్లాడుకుందాం. నేను అనేక సందర్భాలు చెప్పా, నీ ఆఫీస్కి వస్తానని చెప్పా. ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చినప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గానికి ఎన్ని నిధులు తీసుకొచ్చా, లేకపోతే ఏ ఏ కార్యక్రమాలు చేసినా నేను చెప్తా, నువ్వు చెప్పు. నువ్వు నాకంటే ఎక్కువ ఏదైనా చేసినట్టయితే శభాష్ బ్రహ్మనాయుడు గారు అంటాం. అసలు ఈ వినుకొండకి నువ్వు ఏం చేసావు ప్రజలందరికీ తెలుసు. నువ్వేం చెప్పుకునే పరిస్థితి లేదు. కాకపోతే ఏంటంటే రైతులను చెప్పు తీసుకుని కొట్టబోను, వాళ్ళ మీద త్రీ not కేసులు వేయను, వాళ్ళని జైల్లో పెట్టిస్తాను, నీకెవడన్నా అడ్డం వచ్చేలేదు బెదిరిస్తాను. విలేకరులు ఎవరు బెదిరించారా? ఏ అని ఏళ్ళు చూపించింది నువ్వు కాదా? ఎవరైనా చూపించారా పది మంది ఎమ్మెల్యేల్లో? ఆ బూతులు పదే పదే చూపిస్తాను, మాకు సిగ్గుపోతుంది. ఈ బూతులు ఏందా ఇదంటే ఇది నువ్వనా కాదా? ఏమన్నా ఇదేమన్నా జీవి ఆంజనేయులు గారు లేకపోతే మక్కెన మల్లికార్జున వాళ్ళు సృష్టించిందా? ఇది ఎందుకు చూపించావు నువ్వు? నువ్వు అనే మాటలకి ఖచ్చితంగా మేము చూపించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఇది చూపించలేదనుకో దీనికి ఏమవుతుంది? నువ్వు ఎంత నువ్వు ఎంతసేపు ఎంతసేపు ఇది ఎందుకు చూపించాను? ఖచ్చితంగా చూపిస్తాను నేను.
నా సుల్లి అందించేది ఏంద్ర నా కొడకలారా, రేపు దానికి మాట్లాడండి. ఏది పడితే మాట్లాడతాను. నేను నిన్ను తన్నితే ఆడపోయి పడతావు. నువ్వెంతరా నువ్వు ఆఫ్టర్లు కాడివి. మగోడు అయితే మగోడు అయితే నీ రొమ్ములు పగలు తంతా తెలుసుకున్నా.
మరి ఆయన డెబ్బై ఏళ్ల వయసులో బాగా బలిష్టంగా ఉన్నాడు. ఆయన దన్నితే మేము పోయి ఆడో పడతామంట, రొమ్ములు జీలుస్తారంట, రెండు స్టాంట్ స్టంట్లు వేసుకున్నాడు. సమయం వస్తుంది, సమయం వచ్చినప్పుడు అన్నిటికీ అన్ని పరిష్కారం అవుతాయి. ఎవరికి ఏం చేసింది, ఎవరు ఏం. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని, నీ వయసును దృష్టిలో పెట్టుకొని, నీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, నీ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవంగా మాట్లాడు. ప్రతిపక్షంలో నువ్వు ఉండదలుచుకున్నావు కాబట్టి ప్రజలకు కావాల్సిన ఏమైనా ఉన్నట్టయితే తప్పనిసరిగా ప్రభుత్వ అధికారులకు కానీ, పాలక పక్షంలో ఉన్నటువంటి జీవి ఆంజనేయులు గారికి కావచ్చు, శ్రీకృష్ణదేవరాయల గారికి కావచ్చు, ఎవరికైనా నువ్వు తప్పనిసరిగా తెలియజేయి మీడియా ద్వారా. వాటన్నిటిని సర్దిద్దుకుంటాం. రైతులకు సంబంధించి చివరిగా చెప్తున్నా, మా చేతనైన మేరకు సొసైటీల ద్వారా రైతులకు యూరియా కానీ, డిఏపి కానీ, ఇరవై కానీ, ఇరవై ఇరవై కానీ, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా కానీ అన్నీ అందిస్తున్నాం. మా వాటితో పాటు ఈ రోజున రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి గ్రామాలలో, వాటి ద్వారా అందిస్తున్నారు. ఆగ్రోస్ కేంద్రాల ద్వారా వాటి ద్వారా అందిస్తున్నారు. అదేవిధంగా జీడిఎంఎస్ వాళ్ళ వాళ్ళ ద్వారా అందిస్తున్నారు. రైతులు వ్యాపారం చేయడానికి జీడిఎంఎస్ అనే సంస్థ ఉంది. అసలు నువ్వు కొంత తెలుసుకోవయ్యా, నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు? ఇప్పుడు మా కర్మ కాకపోతే ఏంటంటే జీడిఎంఎస్ అనేది కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ, అది వ్యాపారం, ఎరువుల వ్యాపారం చేసేది. సెంట్రల్ బ్యాంక్ అనేది ఉంది, ఎరువుల వ్యాపారం తక్కువ చేస్తాం మేము. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో కానీ మేము చేయం. మేము చేసేది ఏంటంటే జీరో వడ్డీకి లక్ష రూపాయల రుణాలని పేద ప్రజలకు ఇస్తాం. అర్ధ రూపాయి వడ్డీకి మూడు లక్షల రూపాయల దాకా క్రాప్ లోన్లు ఇస్తాం. రూపాయి వడ్డీకి సీసీ లోన్లు ఇస్తాం. వ్యాపారం చేసుకున్నదానికి గొర్రెలకు కానీ బర్రెలకు కానీ వీటన్నిటికి సంబంధిస్తాం. అదేవిధంగా పిఎంఈజీపీ ద్వారాగా ఇరవై ఐదు లక్షల రూపాయలు మా పరిధిలో ఇస్తాం. అది ఎనిమిది లక్షల రూపాయల సబ్సిడీ ఉంటుంది. ఇవన్నీ కూడా మేము ఊరకేమండి, తగినంత మార్కెటింగ్ అంటే తగినంత మేము దాన్ని తాకట్టు పెట్టుకొని మార్కెట్ చేసి రైతులకే ఇస్తాం. పేద రైతులకు ఎక్కువగా చేస్తున్నాం వ్యాపారం. ఈ రోజున నాలుగు వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది గుంటూరు కేంద్ర సహకార బ్యాంకు ద్వారా. మన ఎనిమిది సొసైటీలో కూడా కొన్ని వందల కోట్లు రుణాలు ఇస్తున్నాం. అదేవిధంగా మహిళలకు ఇస్తాం. ఇవన్నీ కూడా తక్కువ వడ్డీకి ఇచ్చి మరలా ఆ తక్కువ వడ్డీ ద్వారా వాళ్ళని బలోపేతం చేసేదానికి కేంద్ర సహకార బ్యాంకులు ఉన్నాయి. ఈ రోజున కోల్డ్ నీకు తెలుసు కదా, నువ్వే కదా కోల్డ్ స్టోరేజ్ ఒక దాన్ని కేంద్ర సహకార బ్యాంకు ద్వారా రుణం తీసుకొని వచ్చి ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు తీసుకొచ్చి ఎక్కడో దారి లేనటువంటి ఏల్పూర్లో పెట్టావు. అది కూడా వ్యాపారమే కదా. పెట్రోల్ బంకులు చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే రైతులకు సేవ చేసేదానికి, ఈ రైతులకి మేలు చేసేదానికి ఈ సహకార వ్యవస్థ ఉంది కానీ దోచుకోవడానికి కాదయ్యా.
మేమిచ్చే ప్రతి కట్ట రైతు అక్కడ పేరు రాసి ఉంటుంది, ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆధార్ కార్డు ఉంటుంది. రా నువ్వు నువ్వు పరిశీలన చేసుకో. ఇప్పుడు నేను చెబుతున్నా, నేను సొసైటీ వినుకొండకున్నా, నేను కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్, వినుకొండ సొసైటీలో చెక్ చేసుకోరా, మనుషులు పంపి నేను నేను ఆహ్వానిస్తున్నా. ప్రతి రైతుకి మేము ఎంత ఇచ్చింది, ఏ గ్రామంలో ఏ రైతుకి ఏ రకమైన ఎరువు ఇచ్చింది, అక్కడ ప్రతి దాంట్లో కూడా రిజిస్టర్ ఉంది, రిజిస్టర్లో చెక్ చేసుకోండి. ఒక్క దాంట్లో పొరపాటున్న అరగంటలో సస్పెండ్ చేస్తారు సీఎంను కానీ వాళ్ళని తొలగిస్తాం. ఇంకా ఎవరైనా తప్పు చేసినట్టయితే ఖచ్చితంగా కేసులు పెడతాం. అర్ధరహితమైనటువంటి ఆరోపణలు చేయొద్దు. నీలాగా అడ్డగోలుగా మాత్రం చేసే పరిస్థితి కాదు. నీలాగా అడ్డగోలుగా వేల కోట్ల రూపాయలు సంపాదించే పరిస్థితి మా దగ్గర లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలనే దానికే నేను చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా అభివృద్ధి మీద మాట్లాడేదానికి సిద్ధంగా ఉన్నాం. సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఏ ఏదేదో మాట్లాడుతున్నాం. పోయిన ఐదేళ్ళు అవి చేసాం, ఇది చేసి ఇప్పుడు ఇప్పుడు ఏం జరగటంలా, ఇప్పుడు ఏం జరగటంలా నేను అడుగుతున్నా. సంక్షేమ కార్యక్రమాన్ని ఆగిపోయినా అంటే మూడు వేల నాలుగు వేలు ఇవ్వటం తప్ప, మీరు ఈయన గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం తప్ప, మీరు ఏమైనా బస్సు ఫ్రీ ఇవ్వటం తప్ప, ఆడవాళ్ళకి మీరు ఒకటికి ఇస్తే ఒకరికి ఇస్తే ముగ్గురికి ఇవ్వటం తప్ప అసలు ఏం తప్పు జరుగుతుంది ఈ ప్రభుత్వంలో? మీరు చేయలేని చేతకాని పనులన్నీ ఇవాళ బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వారి తమ్ముడు నానిబాబు గారు వ్యాపారం చేస్తా ఉన్నారు. వాళ్ళని ఎంత హింసించినామండి, ఎంత హింసించి వాళ్ళ దగ్గర సంవత్సరానికి ముడుపులు మూటలు మూటలు తీసుకున్న మాట వాస్తవం కాదా?
పెంపకం
ఇది నేను చెప్పడంలా, ఇది వాళ్ళు చెబుతున్నారు.
చుట్టూ మీరు మమ్మల్ని డబ్బులు ఇవ్వమని బెదిరింపులకు గురి చేయలేదా?
ఐదు సంవత్సరాలు
డబ్బులు ఇచ్చేదాకా మత్స్యశాఖ అధికారులకు చెప్పి ఫిషింగ్ ఆర్డర్లను మాకు ఇవ్వకుండా చేయడం వలన మేము ఆర్థికంగా నష్టపోయినది నిజం కాదా? ఈ ఐదు సంవత్సరాలలో మేము సక్రమంగా వ్యాపారం చేయనీయకుండా డబ్బుల కోసం మమ్మల్ని బెదిరించి ఇబ్బందులకు గురి చేయలేదా? పెద్ద మొత్తంలో మా వద్ద నుంచి డబ్బులు తీసుకున్న మాట నిజం కాదా?
పబ్లిక్గా జేవీఎస్ కంపెనీ వాళ్ళు చెప్పిన మాట వాస్తవం. దొండపాడు చెరువులో బ్రహ్మనాయుడు గారు అక్కడ మేము చేపల వ్యాపారం కొనుగోలు చేసుకున్నందుకు మమ్మల్ని బెదిరించి మా దగ్గర ఐదేళ్ళు డబ్బులు తీసుకున్నాడని దీనికి ఏం సమాధానం చెబుతావు? ఈ విధంగా నువ్వు బ్లాక్ మెయిలింగ్ చేసింది చేసింది నువ్వు, ఏ శాసనసభ్యుడు చేయలేదే. అసలు ఇదేంటే ఏదైనా ఉంటే నువ్వు పోయిన ఐదు సంవత్సరాల్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది ఈ కార్యక్రమాలు చేసినా చెప్పు. అది చెప్పడం చేతగాక నువ్వు పొద్దుగూకులు ఈ విమర్శలేంటి? అసలు వీసీ నరసింహారెడ్డి గారు ఆత్మ ఆడఘోషిస్తుంది ఏంది ఇది? ఎవరు తెలియదు. కొండ దగ్గర వీసీ నరసింహారెడ్డి గారి భూములను నువ్వు ఆక్రమించలేదా, లాక్కోలేదా? నా దగ్గరకు వచ్చారు వీసీ నరసింహారెడ్డి భూములు కొన్నోళ్ళు, నేను పక్క పంపించి ఆంజనేయులు గారి దగ్గరకు వచ్చారు. నువ్వు మూడవ ఎమ్మెల్యేవా, నీకు తెలుసో లేదో. నీ దగ్గరకు వస్తే దాన్ని కబ్జా చేసిన రెండు కోట్లు ఉన్నదాన్ని ఇరవై లక్షలకి ఎకరాన్ని కబ్జా చేసి పది ఎకరాలు తీసుకుని అప్పుడు నీ కొండ గుర్తుకొచ్చింది. నువ్వు ఏబిఎం కాంపౌండ్ ఆస్తులు కొనలేదా? నీ తిరుమల కంపెనీ ద్వారా నర్సాపేటలో ఆర్టీసీ పక్కన ఏబిఎం కాంపౌండ్ ఆస్తులు రిజిస్టర్ చేయించుకున్నారు మీరు. దీనికి సాక్ష్యం ఉంది. ఇది వాస్తవా కాదా? అసలు నీ తిరుమల కంపెనీ మీద ఎన్ని కేసులు పడ్డాయి? నీ నీ నువ్వు చేసినటువంటి కలుషితం మూలంగా నువ్వు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఎన్ని కోట్లు నువ్వు నువ్వను మీ మీ కంపెనీ వాళ్ళు తిరిగారు, దీనికి సాక్ష్యాలు ఉన్నాయి. నువ్వు అవినీతి గురించో లేకపోతే నువ్వు వ్యాపారాల గురించి మాట్లాడితే ఎట్లా అండి? ఇప్పుడు నేను చెప్పిన అన్ని కూడా స్పష్టం. దొండపాడు చెరువు దగ్గర నువ్వు డబ్బులు తీసుకున్నావు, పీసీ నరసరావు భూములు నువ్వు కొట్టేశావు దౌర్జన్యంగా, ఏబిఎం కాంపౌండ్ ఆస్తులు నువ్వు కొన్నావు, మా దగ్గర రిజిస్టర్డ్ డాక్యుమెంట్తో సహా ఉంది. నీ కల్తీ వ్యాపారం మూలంగా నువ్వు వివిధ కోర్టుల్లో కేసులు అనుభవించావు. కొన్ని కోర్టులో కొన్ని కొన్ని ఎట్లయితే నీకు నీ కింద ఉన్నటువంటి వారి మీద శిక్షలు కూడా పడ్డాయి, మళ్ళీ అప్పీల్ చేసుకున్నారు. ఇది వాస్తవా కాదా? వీటికి సమాధానం చెప్పు. పొద్దు గుగ్గులు ఎదుటి మీద బురదేస్తావు. అసలు నువ్వు చేసిన అభివృద్ధి ఏంటి నేను అడుగుతున్నా. నేను నాకు ఐదేళ్ళు ఇచ్చారు ప్రజలు, నీకు ఐదేళ్ళు ఇచ్చారు. ఏం చేసావు నువ్వు వినుకొండలో? నేను అడుగుతున్నా, ఇప్పుడు అడుగుతున్నా, అప్పుడు అడిగా, రేపు కూడా అడుగుతా. ఈ వినుకొండ మున్సిపాలిటీ చేసింది నేను. ఈ వినుకొండ పట్టణంలో కాంప్లెక్స్లు తెచ్చావు. ఐహెచ్ఎస్ ఎంటీ ద్వారా పదహారు కోట్లు, యూడిఐఎస్ ద్వారా పదహారు కోట్లు, రోడ్లు వేసిందంతా కూడా మా హయాంలో వేసాం. వాటర్ స్కీమును ఎన్ని ట్యాంకులు కట్టాం, ఆర్టీసీ దగ్గర కావచ్చు, విష్ణుకుండి నగర్లో కావచ్చు, ఎన్ఎస్పీలో కావచ్చు, వాటర్ ట్యాంకులు నిర్మించాం, సీసీ రోడ్లు వేసాం, పైప్ లైన్లు వేసాం, సెంట్రల్ లైటింగ్ వేసాం. అదేవిధంగా బ్రహ్మాండంగా మున్సిపల్ కాంప్లెక్స్ కట్టాం, మున్సిపల్ కాంప్లెక్స్లు కట్టించాం, చుట్టూరు కాలనీలు కట్టించాం. ఎన్ని అవకాశం అండి, అవకాశం వచ్చినప్పుడు చేశాం. నువ్వేం చేశావు నేను అడుగుతున్నా. నీకు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. నువ్వు వినుకొండ మున్సిపాలిటీ నువ్వు చేసిన అభివృద్ధి ఏంటి? టీడీపీ హయాంలో జీవి ఆంజనేయులు గారు నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులు తీసుకొస్తే ఐదేళ్ల పాటు అవి చేతగా చెయ్యని చేతగాని పరిపాలన నీది, నువ్వు అసమర్థుడివి. ఎవరు అంటే ఎట్లా? ఆ వచ్చిన నూట యాభై తొమ్మిది కోట్లు ఏమైనా ఖర్చు పెట్టగలిగినవా? కాకపోతే ఒకటి చేసినావు, ఐదు లక్షల కాడికి అరవై ఐదు లక్షలు పదమూడు బిల్లులు పెట్టుకొని డ్రోన్ కెమెరాలు పెట్టుకొని కంప తీసేసి రోజు ఎగ్జిబిషన్ పెట్టావు. ఏందయ్యా నువ్వు చేసిన అభివృద్ధి అంటే నేను అరవై లక్షలతో చేశానంటావు. ఇదా నువ్వు చేసిన అభివృద్ధి? అన్ని చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయండి. ఇంకా సొసైటీలు మేము వచ్చి మూడు నెలలు కాల సొసైటీ ప్రెసిడెంట్లు బాలయ్య గారు కావచ్చు, వెంకటనారాయణ గారు కావచ్చు, నేను కావచ్చు, ఎనిమిది మంది. నేను పదే పదే చెప్తా ఉన్నా కదా, ఏ సొసైటీలో అభివృద్ధి ఎక్కడ యూరియా కానీ డిఏపి కానీ ఎక్కడ అన్యాయం జరిగింది, రైతులకు ఎక్కడ ఇబ్బంది పడ్డారు, ఎక్కడ ఎరువు రేట్లు ఎక్కడ అమ్మారు నిరూపించవయ్యా. నిరూపిస్తే ఇప్పుడు చెప్తున్నా నేను, చీఫ్ విప్ గారు ఉన్నారు, మరుక్షణం లైసెన్సులు రద్దు చేస్తాం. ఇంకా ఎవరైనా సొసైటీలో కనుక ఉద్యోగులు తప్పు చేసి ఉంటే తక్షణం విధుల నుంచి తొలగించి వాళ్ళ ఉద్యోగాల నుంచి కూడా బర్తరఫ్ చేస్తాం. మేము నీతిగా చేస్తాం వ్యాపారాన్ని. ఎట్లా పడితే అడ్డగోలుగా మాట్లాడటం కాదే. నీ ఊర్లో ఎరువులు ఇస్తే మొన్నటిదాకా ఇయ్యలేదన్నావు, ఇప్పుడు మేము సాక్ష్యాధారాలతో చెబితే దాని గురించి మాట్లాడు. ఎక్కడ యూరియా ఆరు వందలు అమ్ముతున్నారు, ఎక్కడ డిఏపి దొరకటం లేదు, ఇవన్నీ చెప్పండి. హాస్పిటల్లో మందులు అమ్ముతున్నారు అంటాడు. ఇప్పుడు కూడా చెబుతున్నా అసలు పొంతలు లేని మాటలేందండి. నేను చెప్పడం మర్చిపోయాను, ఏదో చదువు డిగ్రీ సర్టిఫికేట్ల గురించి నేను చెప్పలేదయ్యా. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో రెండు వేల తొమ్మిదిలో నువ్వే డిగ్రీ చదివానని అఫిడవిట్ ఇచ్చాను, వాస్తవం కాదా? రెండు వేల పంతొమ్మిది వచ్చే వరకు సున్నా అని చూపించాను, నేనేం చదువుకోలేదని, ఇది సాక్ష్యం ఉంది. ఇప్పుడు నువ్వు నా గురించి మాట్లాడేది ఏంది? నేను చదువుకుంటూ మధ్యలో డిస్కంటిన్యూ అయినా, తర్వాత వ్యవసాయం చేసిన, రాజకీయాల్లోకి వచ్చా, తర్వాత పోయిన ఐదు సంవత్సరాల్లో ఖాళీగా ఉన్నప్పుడు నేను నాగార్జున యూనివర్సిటీ ద్వారా దూర విద్య ద్వారా నేను చదువుకున్న మాట వాస్తవం. ఇదిగో నా సర్టిఫికెట్, నాగార్జున యూనివర్సిటీది మీకు ఇస్తా. ఇప్పుడు దీన్ని ఎక్కడైనా చూపించండి, యూనివర్సిటీకి పంపించండి. నీలాగా దొంగ సర్టిఫికెట్ నేను రాసి తెచ్చుకున్న సర్టిఫికెట్ చూడండి, నెంబర్ ఉంటుంది, నా బొమ్మ ఉంటుంది, నా పేరు ఉంటుంది. నీది కూడా చూపించవా? నువ్వు తప్పు చేసి మమ్మల్ని అంటే ఎట్టా? ఏదో ఆయనకేదో సర్టిఫికేట్ ఉందంటే ఉంది, నా సర్టిఫికేట్ ఒరిజినల్ సర్టిఫికేటు, నేను రాసి తెచ్చుకున్న సర్టిఫికేట్ ఇది.
నీలా కొనుక్కున్నది కాదు. ఎక్కడో బీహార్లోనో నువ్వు కొనుక్కొచ్చుకు. నేను నా నేనున్న ప్రాంతంలో మన పరిధిలో నాగార్జున యూనివర్సిటీ నుంచి నేను డిగ్రీ సర్టిఫికేట్ రాసి తెచ్చుకున్నాను. ఇది వాస్తవం. దీని మీద ఏదైనా కావాలంటే ఖచ్చితంగా ఏ దానికైనా నేను సిద్ధం, మీకు కూడా ఇస్తాను. నేను దీన్ని నిరూపణ చేయండి. ఈ విధంగా ప్రతిదీ మసిగొట్టు పోసి ఏదో మసిపూసి వేయటం. ఇంకా పార్టీలు మారాను పార్టీలు మారాను నేను పాడుగా నేను పార్టీలు మారాను, నేను ఓపెన్గానే చెప్పారుగా. నువ్వు నాలుగు మారినవురా నాయన, నేను మూడే మారింది. నాది దురదృష్ట కౌగిలా, నీ నీ కౌగిల్లోకి వచ్చే నాకు ఆ గతి పట్టింది నాయన. పోయిన ఐదేళ్ళు అయ్యా, పోయిన ఐదేళ్ళు ఆ కౌగిల్లోకి వచ్చే ఊపిరాడక ఇవాళ సంతోషంగాను జీవి ఆంజనేయులు గారు కావచ్చు, నేను కావచ్చు, శ్రీకృష్ణదేవరాయలు గారు మన ఎంపీ గారు కావచ్చు, మేమంతా స్నేహంగా ఉన్నాం అయ్యా. మేము ఎక్కడ దోసుకోవడంలా, మేము దాచుకోవడంలా, మేము పంచుకోవటంలా. జీవి ఆంజనేయులు గారు రాజకీయాలు ఎంత దోసుకుంటుంది, నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా ఆయన మూడోసారి ఎమ్మెల్యే, ఈ ప్రజలందరికీ తెలుసు. శ్రీకృష్ణదేవరాయలు గారి గురించి కూడా నువ్వు ఉమ్మెత్తి నీ మొహాన పడిద్ది, ఆయన గురించి కూడా నువ్వు మాట్లాడాల్సింది. నా రాజకీయాల్లో నేను చెప్తున్నా, ఇప్పుడు చెప్తాను నేను. ఈ రోజు ఏంది, గత నలభై ఏళ్ళ నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా, నేను రాజకీయాల్లో పవర్ పాలిటిక్స్లో ఉన్నా, ప్రభుత్వంలో నేను పాతికేళ్ళు ఉన్నా. నేను ఎక్కడ సంపాదించలేదే, నేను ఎవరి దగ్గర అవినీతి సొమ్ము తీసుకోలేదే. అసలు నీలాగా సంపాదిస్తే నాకు ఈ రోజు ఈ పరిస్థితి ఎందుకు ఉంటుంది? నేను ఈ రోజు రైతులాగా ఎందుకు మిగులుతా? ఇప్పుడు కూడా చెబుతున్నా, నేను రైతుననే. నీలాగా వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, వేల ఎకరాలు ఎక్కడా లేదు. ఇంకొకటి ఏదండి, ఏదో నేను తాకట్టు పెట్టానంట, ఏదో నడిగడ చెరువు పెదకంచి, మేము ఎక్కడ తాకట్టు పెట్టలేదయ్యా. తాకట్టు బాధ అది. అందుకే నిన్ను ఎలుముద్ర అనేది. నువ్వు ఓడి వ్యాపారం చేసేటప్పుడు ఓడి తీసుకుంటారు, అది నువ్వు కూడా తీసుకుంటావు. తీసుకునేటప్పుడు మీరు ఏం చేస్తున్నారయ్యా అంటే మేము చూపిస్తాం, ఇదిగో చేపల వ్యాపారం చేస్తున్నాం అండి, లేకపోతే రియల్ ఎస్టేట్ చేస్తున్నాం అండి, లేకపోతే కన్స్ట్రక్షన్ చేస్తున్నాం అండి అంటే, అవునండి మేము ఇదిగో నడిగడ్డ చెరువులో మేము సొసైటీ ద్వారా వాళ్ళకి పెట్టుబడి పెడుతున్నాం, పెదకంచెల చెరువు పెట్టుబడి పెడుతున్నాం, లేకపోతే వినుకొండ సొసైటీ పెడుతున్నాం చెప్తూ అంది. ఇది జగమెరిగిన సత్యం, అది నీకు కూడా తెలుసు. దాన్ని నేనేదో ఆ భూమిని ఏదో కబ్జా చేసినట్టు, లేదా ఆ భూమిని నేనేదో తాకట్టు పెట్టుకున్నట్టు, నేను ఓడికి చెరువులు తాకట్టు పెట్టరు బ్రహ్మనాయుడు గారు. మాకున్నటువంటి స్థలాలు, మా ఇళ్ళు, మా పొలాలు పెట్టి హామీ ఓడి తీసుకుంటాం, ప్రతి సంవత్సరం వ్యాపారం వచ్చిన తర్వాత కడతాం. అది నువ్వు కూడా తీసుకుంటావు కదా. ఇప్పుడు నీ వల్లబాకి ఓడి ఉంటుంది, నీ తిరుమలకు ఓడి ఉంటుంది, అది కూడా నీకు తెలుసు కదా. తెలిసి కావాలని బురద ఇంకేదో లింగలపాల కుంట అంటే ఎక్కడుందా కుంట? ఆడనే ఉందా కుంట? ఎవడు ఎత్తకపోతారా? అది ప్రభుత్వానికి రెవెన్యూది, ఏడు ఎకరాలు అయ్యాది. అక్కడ కుంట ఉంది, నా సొంత పొలం ఉందా? నా పొలంలో నేను సొంత కుంటను వేసుకున్నా, గవర్నమెంట్ ద్వారా పర్మిషన్ తీసుకొచ్చుకున్నా. అదేవిధంగా నా నా సొంత భూమి అక్కడ ఈ రోజున ఒక ఫ్యాక్టరీ కూడా కట్టుకున్నాం. నీ అంత పెద్దది కాబట్టి ఒక చిన్న పైపుల ఫ్యాక్టరీ కట్టుకున్నాం. వీటన్నిటి కన్వర్షన్ చేసుకున్నాం, ప్రభుత్వం అనుమతులు తీసుకొచ్చినాం. ఆ లింగలపాలెం కుంట అక్కడే ఉంది, దాన్ని ఎవడు కబ్జా చేయలేదు, అది ఎవడు ఆక్రమించలేదు. తెలుసుకొని మాట్లాడండి.